తెలుగు ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. భోగి మంటలు, పిల్లలకు కొత్త బట్టలు, పిండి వంటలు, భోగభాగ్యాలు, రైతులకి పంటలు, కోడి పందాలు, పేకాటలు, ఎక్కడెక్కడ వాళ్ళు కూడా సొంత నగరాలకి చేరుకుని ఆనందంగా ఆహ్లాదంగా పాత మిత్రులు, పాత బంధువులు అందరూ కలిసి చేసుకునే పండుగ సంక్రాంతి. ఈ క్రాంతి ఎల్లప్పుడూ అందరి ఇళ్లల్లో ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందరూ ఆనందంగా ఉండాలి, అందులో మనమందరం ఉండాలి. సంక్రాంతి శుభాకాంక్షలు. మంచి మంచి పిండి వంటలు తింటూ ఆనందంగా గడపమని అందరినీ కోరుకుంటూ ఈ ఆనంద శుభ సమయంలో మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మీ అందరి శ్రేయోభిలాషి Amma Prasad.